ap cm jagan త్వరలో బ్రిటన్, స్విట్జర్లాండ్, ఫ్రాన్స్ దేశాలకు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. ఈ నెల 17 నుంచి జూన్ 1 మధ్యన ఫారెన్ వెళ్ళడానికి అనుమతి కావాలంటూ cm jagan తన దరఖాస్తులో పేర్కొన్నారు. షర్మిల చెప్పినట్టు దేశం విడిచి పారిపోవడానికి మాత్రం కాదు, అది సాధ్యం కూడా కాని విషయం. తన కూతుళ్లను చూసుకోవడం కోసం విదేశాలకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలంటూ ఆయన హైదరాబాద్లోని సిబిఐ కోర్టుకు దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల 13న ఎన్నికలు జరగనున్నాయి. జూన్ 3 వరకు ఫలితాలు రావు. ఈలోగా విదేశీ పర్యటనకు వెళ్లి అక్కడ చదువుకుంటున్న తన ఇద్దరు కుమార్తెలతో కలిసి గడపాలని జగన్ దంపతులు భావిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే అక్రమాస్తుల అభియోగాల నేపథ్యంలో సీఎం జగన్పై అనేక సిబిఐ కేసులు ఉన్నాయన్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన షరతులతో కూడిన బెయిల్పై బయట ఉన్నారు. అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్లకూడదు అంటూ కోర్టు బెయిల్ షరతుల్లో పేర్కొంది. కాబట్టి తాను విదేశాలకు వెళ్లేందుకు పర్మిషన్ కావాలని అభ్యర్థించారు జగన్. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని కోర్టు సిబిఐని ఆదేశించింది. అనంతరం తదుపరి విచారణను ఈ రోజుకు వాయిదా వేసింది. సీఎం విదేశీ పర్యటనపైన టీడీపీ ట్రోలింగ్ మొదలుపెట్టేసింది. ఓటమి భయంతోనే విదేశాలకు వెళ్లిపోతున్నారని సోషల్ మీడియాలో కామెంట్ చేస్తోంది.